హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం కర్రీ ఇది అని అనుకుంటున్నారా? ఏదో కర్రీ కాదండి, ఎండి మెత్తాళ్ళ ఇగురు. ఏంటిది ఎండి మెత్తాళ్ళ ఇగురా? చూస్తే ఏంది థిక్ గ్రేవీ లాగుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఎండి మెత్తాళ్ళ ఇగురుని ఇలా థిక్ గ్రేవీగా చేసుకొని అన్నంలో వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటుందండి. ఆహా, అంత టేస్ట్, అంత రుచిగా ఉంటుందండి. ఒకసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి, రెసిపీ ఏ విధంగా చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా వీడియోలో చూపించినట్లు ఎండు మెత్తాళ్ళని ఈ క్వాంటిటీలో తీసుకొని తల తోక భాగాన్ని కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న ఎండు మెత్తాళ్ళని ఒక గిన్నెలో తీసుకొని దాంట్లోకి వేడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడా 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఎండు మెత్తాళ్ళని ఈ విధంగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. 2-3 సార్లు కడిగితేనే ఇసుక మొత్తం పోతుందండి. చూడండి, ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇలా కడుక్కోనేటప్పుడు ఎండు మెత్తాళ్ళలో కొన్నిసార్లు ఇసుక అనేది వస్తుందండి. అందుకనే వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటే ఆ ఇసుక మొత్తం శుభ్రంగా పోతుంది. అప్పుడు మనకి తినేటప్పుడు ఇసుక అనేది తగలదనమాట. ఇప్పుడు బాణీలో నూనె పోసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. నూనె పోసుకున్న తర్వాత నూనె బాగా కాగాక కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సేపు వేయించుకోండి. ఇలా వేగాక మనం ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఆయిల్లో బాగా ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు కొంచెం మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అందులోనే చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా ఆయిల్లో బాగా వేయించుకుంటే ఆ ఆనియన్ ఉల్లిపాయల్లో ఉండే పచ్చి వాసన అనేది పోతుందండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయల రంగు మారింది చూసారా? ఇదే టైంలోనే టమాటా ముక్కల్ని వేసి బాగా మగ్గ పెట్టుకోండి. మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి, టమాటా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ టమాటాని బాగా మెత్తగా చేసుకోండి. ఇలా టమాటా బాగా గుజ్జుగా అయిన తర్వాత మనం రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు కూరని బాగా కలుపుతూ ఉండండి. చూడండి, బాగా వేగిన తర్వాత ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచుకోండి. మళ్ళీ చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు మెత్తాలను వేసి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే ఎండు మెత్తాళ్ళన్నీ ఉప్పు కారం అదంతా పట్టేసి బాగా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని ఈ విధంగా వేసుకొని కలుపుకోండి.
ఇలా కలుపుతూ ఉండంగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. చూడండి కూర ఎలా దగ్గర పడుతుందో. చూడండి, రంగు మారింది, ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎండు మెత్తాళ్ళలోకి కొన్నిసార్లు ఎంత చేసినా నీసు వాసన వస్తుంది కదా, అందుకే కొంతమంది తినరు. కానీ ఎండు మెత్తాళ్ళు చాలా అంటే చాలా మంచిదండి, చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, కూర దగ్గర పడిగే కొద్దీ అడుగంటుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు సిమ్లో కూరని ఉడికించుకోండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, సూపర్గా అసలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఒక్కొక్క ముద్ద తింటే ఉంటుందండి, సూపర్ అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.